విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉన్నత ప్రతిభను కనబర్చి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎడపల్లి శివారులోని బోధన్ బాలికల గురుకుల పాఠశాలను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సందర్శించారు. పాఠశాలలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ మొదటి, రెండవ సంవత్సరాలలో ఉత్తమ మార్కులు సాధించిన బాలికలను శాలువాతో ఘనంగా సన్మానించి వారిని అభినందించారు. అనంతరం పాఠశాల ఆవరణలో అగ్రికల్చర్ బ్యూటీషియన్ కోర్సు కొరకు ఏర్పాటు చేసిన ప్రయోగశాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గురుకుల విద్యార్థినులు ఒక చదువులోనే కాకుండా వ్యవసాయంలో మరియు ఇతర రంగాలలో రాణించేందుకు వీలుగా ప్రభుత్వం వొకేషనల్ కోర్సులను ప్రారంభించిందని, దానిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి విద్యార్థి తమ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందడుగు వేయాలన్నారు. పాఠశాలలో ఉత్తీర్ణత శాతం పెరిగేలా చూసే బాధ్యత ఉపాధ్యాయులపై ఎంతైనా ఉందన్నారు. పాఠశాల ఆవరణలో ఉన్న స్థలంలో ప్రకృతి సేద్యం కోసం తన వంతుగా కృషి చేస్తామన్నారు. అలాగే మంచినీటి సౌకర్యం, మరుగుదొడ్లు మంజూరు చేయిస్తామన్నారు. పాఠశాలకు రంగులు వేసేందుకు నిధులు ఇస్తామన్నారు. పాఠశాల అభివృద్ధికి దాతలు ముందుండి నిర్మాణాలు చేయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, ప్రిన్సిపల్ గంగాశంకర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఇరంటి లింగం, రజితా యాదవ్, నారాయణ, మల్కారెడ్డి, పెద్దలు నాగరాజు, కామప్ప, మస్తాన్, తాహేర్ తదితరులు ఉన్నారు.
ఎంఆర్ఓ బోధన్ విఠల్ గారు, welcome sir. Lighting the lamp symbolize the removal of darkness, spread the wisdom and positivity.
అటువంటి ఆ మహానుభావుడికి మన బోధన ప్రాంత నియోజకవర్గ ప్రతి తల్లిదండ్రి, ప్రతి విద్యార్థిని, ప్రతి ఉద్యోగస్తులు కూడా సారుకు మనం రుణపడి ఉంటున్నాము. వారికి మనం ఇచ్చేటువంటి గౌరవము మన కరతాళ ధ్వనులు తప్ప ఆయనకు మనం ఏమిచ్చినా రుణము తీర్చుకోలేము. ఇది నేను నా హృదయపూర్వకంగా చెప్తున్నాను. ఒక ప్రైవేట్ పాఠశాలలో లక్షలకు లక్షలు కుమ్మరించి రానటువంటి విద్యని మరి ఈరోజు ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచితమైనటువంటి దుస్తులు, ఉచిత నోట్ పుస్తకాలు, కామన్ మెను, కాస్మోటిక్ చార్జెస్, తర్వాత సారు పూర్తి ప్రదాతతో సిఎస్ఆర్ ఫండ్స్ దాదాపు నాలుగు ఐదు కోట్ల ఫండ్స్ తో ఈ రోజు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కావడానికి మరి సార్ కారకుడయ్యాడు. వారి యొక్క ఆశీస్సుల వల్ల, వారి యొక్క నిండు మనసు వల్ల పేద విద్యార్థులకు ఊతమియ్యాలి, పేద కుటుంబాలకు చేయూతనివ్వాలి, ఆ కుటుంబాలలో నుంచి విద్యార్థులు మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రావాలనేటువంటి తపన కలిగినటువంటి వ్యక్తిని నేను దాదాపు పాతిక సంవత్సరాల నుంచి దగ్గరగా ఉండి నేను గమనిస్తున్నాను. ఆయన ఆశీస్సుల వల్ల ఈ పాఠశాలలో చదివినటువంటి కుసుమాలు ఎంబీబీఎస్ లో ఎంబీబీఎస్ లో సీటు పొందడం జరిగింది సార్. మీ దయ వల్ల, మీ ఆశీస్సుల వల్ల ఇద్దరు ఆ పిల్లలు కూడా మన బోధన్ నియోజకవర్గ మందర్న హున్సకు చెందినటువంటి నిరుపేద గ్రామీణ పిల్లలు సార్. అలాగే ఈ రోజు స్టేట్ ర్యాంకులు నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఎనిమిది బైపీసీలో, నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు ఎంపీసీలో స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది సార్. ఈ ఘనత, ఖ్యాతి, ఈ ఆశీస్సు అంతా కూడా మీరు అందించినటువంటి ఈ కృషి, మీరు అందించినటువంటి ఈ మౌలిక వసతులని నేను నా సంస్థ తరఫున, నా తరఫున, నా పిల్లల తల్లిదండ్రుల తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
మేడం మేడం మీరు కొంచెం అటు సైడ్.
ధైర్యము, మీరిచ్చినటువంటి కొండంత అండతో ఈ రోజు బోధన్ నియోజకవర్గంలో మన గవర్నమెంట్ స్కూల్ నుంచి స్టేట్ ర్యాంకులు సాధించాం సార్. మీ ఆధ్వర్యంలో మీకు మేము మేము ఇచ్చినటువంటి ఈ చిరుకానుక సార్, మీ శ్రమకు, మీ పాతికేళ్ల నిర్విరామ. గొల్లపల్లి మనోజ్ఞ రవీందర్ గౌడ్ చిట్టాపూర్ నైన్ ఎయిటీ ఫైవ్, అలాగే కురుప భవాని, అలాగే ఎంబడి నందిని, మీరు రెడీగా ఉండండి అమ్మా మీ పేరెంట్స్ తో. జి మనోజ్ఞ రెడీగా ఉన్నామ్మా?
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
గోగుల వైష్ణవి ఐదు వందల అరవై నాలుగు మార్కులు ఆరు వందలకు గాను. సూరి దివ్య పెంటాకలన్ డాక్టర్ ఆఫ్ ఎస్ దేవప్ప ఐదు వందల అరవై ఒకటి మార్కులు సాధించడం జరిగింది. Devana Srinidhi daughter of D Gangadhar residence Chittapur ఐదు వందల అరవై ఒకటి మార్కులు సాధించడం.
Let's welcome our Chief Guest Sri Sudarshan Reddy sir and other galaxy of intellectual dignitaries to, to, to launch the alternative stories of which was written by ninth class students, academic year two thousand twenty-four and two thousand twenty-five, and book of Child's Play spanning from, spanning from fifth to intermediate.
ఇప్పమ్మ నువ్వు అది పాప అది ఇప్పమని.
Anthology of Poems.
నాని కొంచెం ఇటు జరగవా బిడ్డ?
సీనన్న, సీనన్న మీరు కొద్దిగా
Eighty of students wrote our own creative stories, and together we created alternate, a beautiful alternative micro stories books. Throughout this journey, we received great support and encouragement from our English teacher, Missus P. Rajini, who guided us at every step from choosing ideas to writing skills. To, to make our stories better, I also took the help of a thesaurus dictionary to learn new words. A kind professor from Tamil Nadu gifted us this thesaurus, which became very useful to us in our writing journey. We sincerely thank our English teacher, Missus P. Rajini, and our school principal sir and Gangashankar sir Garu, and book publisher Cleaning House C E O, and everyone who helped helping this creative adventure. Thank you all.
కేవలం గర్ల్స్కు
స్కూల్ ఉండాలన్న ఉద్దేశంతో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేపట్టిన కార్యక్రమాన్ని మీకు చదవడానికి విలాసంగా ఉండాలి అని బోధన్ పట్టణం నుంచి ఆ రోజు ఎడపల్లి షిఫ్ట్ చేసడం జరిగింది, బిల్డింగ్స్ కట్టుకొని. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో కొద్దిగా మీరు ఇబ్బంది ఫేస్ చేశారు. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్కు అకామిడేషన్ లేకున్నా, సౌకర్యాలు లేకున్నా క్లాసెస్ పెట్టారు. మీ మంచి బాధపడ్డా. ఆ రోజు టాయిలెట్స్ చూసేవాళ్ళు లేరు, కనీసం క్లీన్ చేసేవాళ్ళు లేరు. అవన్నీ గమనించి మేము నాతోటి మీ ఎడపల్లి మిత్రులు తల ఇంచు షేర్ చేసుకొని సిమెంట్ కానీ కంపెనీలకి తెప్పించుకొని నా విద్యార్థులకు ఇన్కన్వీనియన్స్ ఉండద్దు, సౌకర్యాలు ఉండాలన్న ఉద్దేశంతో చేసడం జరిగింది. అదేవిధంగా సాయినాథ్ మహారాజ్ ఎడిపిల్లి వాళ్ళని అభినందిస్తా ఉన్నా. మీ మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బహుశా నలభై లక్షలతో వాళ్ళందరూ అకామిడేషన్ క్రియేట్ చేశారు. వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చినప్పుడు తప్పనిసరిగా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ప్లీజింగ్ చేయాలి. మీ శ్రమతో ఎక్కడ ఎన్ని ఇబ్బందులైనా కేవలం మా పాఠశాలకు నలభై లక్షలు ఇచ్చి కన్స్ట్రక్షన్ చేసినందుకు మేమందరం గర్వపడుతున్నామని చెప్పాలి. చెప్తారా? వాడు మా వాడు మా ఓటే అటు ఇటు కట్టు. అది మనం విద్య అంటే అది రెస్పెక్ట్స్ అంటే అది. అదేవిధంగా మిమ్మల్ని మంచి విద్యావంతులు చేసిన హెడ్ మాస్టర్లకు కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ నా విద్యార్థినులకు కేవలము టూ మార్క్స్ తక్కువ వచ్చినాయి. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు, వాళ్ళకి ఇప్పుడు సన్మానం చేశాం. అదేవిధంగా టెన్త్లో కూడా out of six hundred five sixty five seventy వచ్చినాయి. నేను నా టీచర్లకు కానీ హెడ్ మాస్టర్ కానీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మన సిద్ధాంతాలు భగవంతుడు కొందరికి ఆలోచనలు బ్రెయిన్ బాగిస్తారు, ఒక్కసారి చదివితే అర్థమయ్యే విధంగా ఉంటుంది. కానీ కొందరికేమో చదివి చదువు చదవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటిప్పుడు కొద్దిగా క్లాసులు తీసుకోవాలి. రాబోయే రోజుల్లో భవిష్యత్ అంతా ఎడ్యుకేషన్ మీదనే. అమెరికా వాళ్ళు మనల్ని బాగా మేధావులను ఉంచుకుంటున్నారు, మిడిల్ వాళ్ళందరినీ పంపిస్తా ఉన్నారు. అవునా? అటువంటి వస్తాయి. పాపులేషన్ బట్టి, ఎడ్యుకేషన్ బట్టి, అక్కడ వాళ్ళ స్ట్రెంత్ను బట్టి అవన్నీ వచ్చేటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేసినా చాలా శ్రద్ధతో మీరు టెన్త్ వరకు, టెన్త్లో బాగా మార్క్స్ రావాలి, ఇంటర్లో బాగా మార్క్స్ వస్తే మీ ఫ్యూచర్ అక్కడికి వెళ్ళి డిసైడ్ అవుతుంది, ఏం చదవాలి, ఏం చేయాలి. కాబట్టి మా వంతు మేము ఎప్పుడు ఉంటాం. నిన్ననే మన గవర్నమెంట్ స్కూల్లో కూడా టెన్త్ ఆరు వేల ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తే six eight thousand two hundred students pass అయ్యారు. Five fifty above, five seventy, two thousand మంది సంపాదించారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎబో సెవెంటీ అంటే ఎయిటీ పర్సెంట్ ఎబో వచ్చేసారు, ఎయిటీ ఎయిటీ ఫైవ్. ఇక్కడ కూడా దయచేసి అంత చిన్న ఫ్యామిలీస్ వాళ్ళు రేపు ఫ్యూచర్ అంతా విద్య మీదనే, ఎడ్యుకేషన్ మీదనే డిపెండెన్స్ అయి ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు ఇస్తలేరని కాదు, కానీ ఇంకా ఇంప్రూవ్ చేయండి. మనము మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఎడ్యుకేషన్ బాగా చేయాలి, బాగా ఇంప్రూవ్ చేయాలని చెప్పడం జరిగింది. దాంట్లో ఈ రోజు కూడా మీకు ఇంకా రెండు సబ్జెక్టులు కొత్తగా ఇచ్చారని చెప్తా ఉన్నారు. అది అగ్రికల్చర్, అది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంది అంటే మేకప్ చేసుకున్నావే అట్లా బ్యూటీషియన్ బ్యూటీషియన్ సరే, దాని సంగతి నాకు ఏం తెలియదు, కానీ నాకు వ్యవసాయం సంగతి మనకు అన్ని షార్టేజ్ ఉన్నాయి. మన పాపులేషన్ బట్టి మనం అన్ని ఇతర కంట్రీల మీద, ఇతర స్టేట్ల మీద డిపెండెన్స్ ఉన్నాం. దాన్ని మనమే సొంతంగా చేసుకునేటట్టు మొన్ననే ఆర్డర్స్ ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు. నా విద్యార్థులకు హాస్టళ్లలో ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉండాలి, ఫ్రెష్ ఫ్రెష్ ఎగ్స్ ఉండాలి, ఎప్పుడో తీసుకొచ్చి పడేయద్దు, కుళ్ళిపోయిన ఎగ్స్ ఇయ్యద్దని కూడా ఆర్డర్స్ ఇచ్చాం. దాన్ని కూడా బిల్లు కొద్దిగా లేట్ అయినా ఇప్పుడు నెల నెల రెండు నెలలకు ఒకసారి ఈతను కూడా డిసిషన్ తీసుకున్నాం. సోషల్ యాక్టివిటీస్కు మీ అందరిని బాగు చేసుకోవడానికి ఐదు వేల కోట్లు మీద ఖర్చు పెడతా ఉన్నాం. ఫైవ్ థౌజండ్. మీకు తెలుగు వస్తుందా? రాదా? ఏమో నాకేమో తెలుగు వస్తుంది, ఇంగ్లీష్లో చెప్పాలి వాళ్ళు. ఈ విధంగా చేస్తున్నాం. తప్పనిసరిగా మీ ప్రిన్సిపాల్ గారు చెప్తా ఉన్నారు, మా విద్యార్థులు మాకు కావలసిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మేమే పండించుకుంటున్నాం అంటున్నాం. చాలా సంతోషం. అరే చెప్పండి కొట్టున్నా మీరు, చాలా సంతోషం. ఇంకోటి, అరే చైర్మన్ లేవు, ఇప్పుడు ఒక ఎకరం కౌలుకి తీసుకుంటే ఎన్ని ఇస్తారు? ఇక్కడ ఉన్నదా వన్ ఎకర్? పెద్ద బీరకాయలు కానీ దొండకాయలు కానీ సొర సొరకాయలు తింటే రెండు వస్తాయి కదా, అవన్నీ మనకు ఆరోగ్యంగా మంచిది. పందిరేస్తే ఎకరాన పది పది టన్నులు కూరగాయలు వస్తాయని చెప్తా ఉన్నాం. అటువంటి దాంట్లో టెక్నికల్ బాగైతే దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ప్లేన్ చూపేయండి ఒక హాఫ్ ఎకర్కు, పందిరికు విజయనగర్ హాఫ్ ఎకర్కి ఎంత? One and half lakh, one and half lakh ఈ పందిరికి ఉంది, ఈ కలర్కు ఒక రెండు మూడు లక్షలు ఇవ్వండి. టాయిలెట్స్ అన్ని బాగున్నాయి కదా, అన్ని వేరే అన్ని బాగున్నాయి కదా, తక్కువ ఉన్నాయా? ఎంత ఎన్ని కావాలి ఇంకా? ఇరవై. నువ్వేమైనా హోల్సేల్.